ఏం మామా
ఏరా ఇట్లొత్తివి?
ఈడుందా అంటే వచ్చి మామా.
కాదురా, నేను ఈడుండానని ఎవరు చెప్పారు నీకు?
తెల్ల మామ, టీవీలో వార్తల్లో చెప్తున్నారు నువ్వు ఈడుండవని.
కాదురా, ఏం పోటు పోతున్నారా మీరు? టీవీలో వార్తల్లో చెప్తుంటారు నేను ఈడుండేది. ఓగోనుకుంది మీకు జాండెత్తుంది కొవ్వు, అల్లా టప్పగలేదు. నేను అంటేనే తాస్కారం నీకిను ఒక వనగొడుకులు ఉంటారు చూడు ఇద్దరు, వాళ్ళకిద్దరికి టీవీలో చెప్పినారు టీవీలో.
లేకపోతేనా అంతా నువ్వు ఏ ధర్మారం పోయి బండ్లు ఎన్ని ఉండేవాయా? వాళ్ళందరూ ఏరా మీ మామ ఆడున్నాడంటే వత్తి
అట్లా కాదురా సుబ్బయ్య,
ఎట్లా డబ్బు పుల్లయ్యా చెప్పు.
దా దానిలతో ఏం కానీ అవన్నీ ఇడిచిపెట్టు. మీ మామగా నీకు మంచి సలహా చెప్పాలనుకుంటున్నావు, పద్దెనిమిది నుంచి అనుకుంటున్నా, టైంకి వచ్చినావు. ఎప్పుడే గాని తాగి బండి నడపద్దు. ఏరా అట్లా చూస్తావు? మంచి మాటే కదా నేను చెప్పింది.
ఏంది తాగి నడపద్దా? ఏ నాకు బండి నడిపేది వస్తుంది ఏమయ్యా, విచిత్రంగా చెప్తాండవు అంతాను.
బండి నడిపేది రాదా? సిగ్గుగాదారా నీకు? ఊర్లో పెత్తనాలు అన్నిట్లోకి పెడతాంటవే ఏలో నేనుండా నా కథ చూడండి అని. బండి నడిపేది రాదారా? దున్నపోతా కట్టుండవు, ఇంత ఎత్తుండవు, సిగ్గుగాదేమో పా మాట మాట్లాడేకి నీకు. కాదురా, ఇంత వయసు వచ్చిందే ఆ మాట చెప్పే కన్నా సిగ్గు కాలేదారా? ఎవరన్నా ఇంటి ఏమనుకుంటారనేది నోట్లే కన్నా ముయిరా.
మామ దాంతే ఏం కానీ ఎండ చూస్తే ఉతుకుతాంది ఊరికే. పదాంపా ఈతకన్నా పదాం పావయ్యా. ఏమమ్మా అట్లా చూస్తాండవు?
లే, కావాలనే నన్ను పిలుస్తావు కదా, నిజం చెప్పురా. నాకు ఈత రాదని తెలిసి అదే పనిగా పదంరా అని పిలుస్తున్నావు కదా. ఏ ఎంత వడ్డారంరా నీకు, నాకు ఈత రాదని తెలుసు, అయినా ఈత పదంపంటాను చూసుకో.
అయ్యో మామ నీకు ఈత రాదేమయ్యా? ఏం అట్లా చూస్తావు? నాకు బండి నడిపేది రాదంటే ఎన్ని మాటలు మాట్లాడుతావా నువ్వు? నీ వయసు ఎంత, ఉత్త గ్యాడ దూరినట్టు ఊరినావు, ఈత రాదేమయ్యా నీకు? కాదువయ్యా, దుంకితే బావి నిండా నువ్వే సరిపోతావే, నీకు రాదేమయ్యా ఈత? కాదు ఊరికి బరువే నువ్వు.
ఏరా
లేస్తావు లేదేమయ్యా నీకు ఈత రాదు ఏం రాదు?
ఈత రాకపోతే ఏమిరా? ఏమే
ఏందేమయ్యా? కాదమ్మా మున మీద కడతా ఊరికి ఈదుపా.
కాదురా, ఇంతలో మంచికి మునగబెల్లు కడతావా?
అది కూడా నాదే పొరపాటు మామ. మున మీద నిన్నెప్పుడు పైకి లేపేది, అవి అవి కూడా మునుగుతాయి. ఎంత ఉండవు చూడు, ఎంత ఉండవు.
ఏ ఏందిరా నువ్వు అన్నీ నవలాయి కూతలు కూసుకుంటా?
అవలే కదా ఉండేది మామ అది. ఆ కథ అంతా అట్లుంది కానీ బండి కాళ్ళ మామ, ధర్మారం పోయిరల్లా.
హే నీకెరా బండి, జీవితంలో బండి నీకే.
ఏంది మామ అంత మాట అంటున్నావు?
హే అనకరా, మొన్న ఏం చేసినావురా నువ్వు?
ఏం చేసినానయ్యా?
బండి కావాలని ఇప్పించుకుంటివి. పాపమని ఇచ్చిన యాట్లు కొడుతున్నారు పోయిరాల మామ, ఖచ్చితంగా పోనే పోవాలంటే ఖచ్చితంగా ఇచ్చిన పాపం బండిని, ఏదో ఇబ్బంది పడతానని నేను. ఏం చేసుకొచ్చినావురా నువ్వు?
ఏం చేసినానయ్యా నేను?
కాదురా, దాంట్లో ఒక సుక్కన్న పెట్రోల్ వేయించలేదారా? దాంట్లోకి పెట్రోల్ అన్నా పోపీలేదురా, నీ ఉచ్చలన్నా పోయిల్చింటివి దాంట్లోకి.
ఏంది మామ అంత మాట అంటివి?
లేకపోతేరా మరి బండి నడిపేది రాదు కానీ బండి కావాలంటే బండి కావాల, మళ్ళీ బండి ఇస్తే ఈయనకి నడిపేకొకటి ఇంకో మనిషి. ఆ అవతారం అంతా పెట్రోల్ వేయించినావురా నువ్వు మొన్న వేసపోయి నూట యాభై కిలోమీటర్లు పోయినావే, నా దాంట్లో ఉండేదంతా అయిపోగొట్టుకొని వచ్చినావు. నీవన్నా పోయిల్చింటివి రొన్ని నిండు అట్లే ట్యాంకు. నాకు తాడు సిగ్గు కాదరా నాకే నీకు. బండి ఇచ్చేది కాక మళ్ళీ పెట్రోల్ మాదే, టిఫిన్కి అన్నిటికీ నేనే లెక్కిత్తు తినింటేమి
అయ్య అప్పుడు లెక్క లేకపోలే మామ, ఇప్పుడు ఏమిత్తలే నీకేమి?
ఏడు రేపిచ్చేది కడతలకి నేస్తేనే రెండేట్లు నువ్వు.
అయ్య ఓ ఏలేలే మామా, అప్పుడు ఏందో అట్లయిందిలే మామ, ఇప్పుడు చెప్తా నీకే లేపిత్తలేవయ్యా.
హే పోరాలే, నీకు బండి ఈను ఏంది ఈను. ఏ అయినా అల్లుడు చెప్పేది మర్చిపోయినారా, పద్దె నుంచి నీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను, నువ్వే ఇటుకొత్తివి, ఏందో మాటలో కూడా మర్చిపోతుంది. నా బండి పోయిందిరా,
బండి పోయింది, ఎక్కడ పోయిందయ్యా?
ఈత నేర్చుకుంటే పోయింది.
దా నువ్వంతా వడ్డారం పడద్దయ్యా, సరిగ్గా చెప్పు.
మరి ఎక్కడ పోయిందంటారా, ఎవరు ఎత్తకపోయినారు?
అట్లెట్ల ఎత్త బారాయా, ఎట్లా పోయింది?
ఊరికి పోయి వస్తా అంటారా. నా బండి ఎట్లయిందంటే ఈ మధ్య ఒక కిలోమీటర్ పోతానే ఆఫ్ అవుతుంది, మళ్ళీ బీగం చౌరు ఇట్లా ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేసి స్టార్ట్ చేస్తే మళ్ళీ అవుతుంది, ఇట్లా అవుతుంది. అది ఎయిర్ పట్టిందో ఏం పట్టిందో తర్వాతకి ఇట్లా జరుగుతుందని మెకానిక్ తగ్గ తీసుకుపోతే ఆడ పిల్లలు కూర్చోండి మెకానిక్, ఏమన్నా అని ఇట్లా అవుతుంది అప్పయ్య, తర్వాతకి నువ్వు నాకు చాలా ఇబ్బంది అవుతుంది, దీన్ని చూడు ఎట్లా ట్రైల్ పోయిరాపో అని చెప్పినా.
మరి ఏం చెప్పు మెకానిక్?
ఈడే కూర్చోండి అన్న ట్రైల్ పోయొస్తానని పాయ పోయినారా, ఎంతసేపుకి రాలే, అర్ధగంట కూర్చుంటే అర్ధగంట అయినా రాలే. ఏం ఇక్కడ పోయి పిల్లోడు అనుకుంటుంటే ఆ ఓనర్ వచ్చా, షాప్ ఓనరు, ఏమన్నా ఏం కావాలని అడిగినాడు. నా ఇట్లా మీ పిల్లోడు ట్రైల్కి పోయినాడు, అర్ధ గంట అయిందన్నా రాలేదు, ఫోన్ అన్నా చేయన్నా అన్నా.
బాగుంది, ఫోన్ చేసినా మళ్ళా?
ఏందిరా బండి ఏంది, ట్రైల్ ఏంది, పిల్లోడు ఎవరు, ఇంతకీ ఎవరు అన్నా నువ్వు, ఎవరికి ఇచ్చినావు బండి, అసలు నా షాప్లో పిల్లోళ్ళు లేరు, నేను ఒకనే మెకానిక్, ఇక్కడ ఒకనే చూసుకుంటానని చెప్పినారా.
అంటే దేశపోయినాడు ఎవరు?
అదే అర్థమే కాలేదురా. ఆడు ఎవరో కూర్చోంటే మెకానిక్ పిల్లోడు అనుకొని ఇచ్చిన నేను, వాడు వేసుకుని ఇదే సందని వెళ్ళిపోయినాడు ఏమో, నాకు అర్థమే కాలే. ఎంతసేపుకి రాలేదురా, ఎవరు ఎత్తపోయినారా వాడు, నాకు అర్థమే కాలేదు.
కాదు అయ్యా మామ, ఎత్తపోయి ఎత్తపోయి దొంగ చేతులకి బండి పెట్టొచ్చినావే నువ్వు.
ఉండ్రాలుడు ఎట్లా చేయలేడు ఏమో వాడి, వాడు యా ఊరోడు ఏంటికి కూర్చోనో నాకు అర్థమే కాలే. ఆ ఊర్లో పక్కన ఊర్లో మెకానిక్ అని ఇస్తే వెళ్ళిపోయారా బండి.
పోతే మానలే మామ, దరిద్రం ఒకదెగింది కానీ అంతేమి.
ఏందిరా దరిద్రం ఒకదెగింది అది ఇది అంటున్నావు? ఏం దరిద్రం నా బండి? ఏ సరిగ్గా మాట్లాడు. బండి బండి బాధలు నేనుంటే దరిద్రం పోయిందంటావు. బంగారు అట్లా బండిరా లే, ఎంత బాగా చూసుకుంటాడు అనుకోండి.
అది బంగారట్ల బండి. ఊర్లో వాళ్ళన్నా ముయిరేమయ్యా నీ మగాన, ఏం మాటలు మాట్లాడుతాండావు?
హే ఊరికే ఉంటావా లేదారా?
కాదు అయ్యా, ఆ బండిలోను ఒక సామాన్ సరిగ్గుందయ్యా, లడుంగ్ బుడుంగ్ లడుంగ్ బుడుంగ్ అంటుంది పందాపుల్లో అది. కాదు దాన్ని పాగం పప్పు కేసినా తీసుకోరు కదయ్యా.
ఏ అచ్చొచ్చిందిరా నాకు బండి అది. ఏందనుకుంటున్నావు? ఆ బండి వచ్చినాక నాకు ఎంత పని జరిగిందో. ఆ ఏందో లడుంగు బుడుంగు బండి అంటున్నావు.
కాదు మామ, ఆ బండి స్టార్ట్ చేస్తే బజార్ అంతా ఊరికే దోమల పోగు వచ్చినట్టు వస్తుంది కదయ్యా. అట్లా దాన్ని నువ్వు వచ్చి వచ్చింది అది వచ్చింది సిగ్గు కాదేమయ్యా.
అంటే పాత బండ్లు పొగ రావారా? అంత అతి నా కొడుకు బజారంతా పొగ వస్తుందంట.
ఓ నిజం చెప్పాయా, ఎన్ని ఏళ్ళ బండి, దాని మాడలేమయ్యా?
ముప్పై ఏళ్ళ బండిరా.
ముప్పై ఏళ్ళ బండి అది నీకు బంగారు అట్ల బండి. నేను కూడా కొట్టలేదు కదా ముప్పై ఏళ్ళ కింద. కాదు ముప్పై ఏళ్ళ బండి అంటే నువ్వు కూడా మా పెద్దవేనే. నిన్ని నీ బండిని సావిడితాయి పిలిచి మంచి నల్లరగ కప్పాలయ్యా మీకు రెండిటికిను.
నల్ల రగ్గు ఏంటిరా కప్పేది? నల్ల రగ్గు ఏంది నాకు అర్థం కాలే.
నీకు సన్మానం మామ. ఈ వాడకం ఎవడు వాడింటాడు చెప్పు? ఎవడు వాడింటాడు కాదమ్మా. ఎందుకే అది కొత్తదే, ఎవరితో కొనింటివయ్యా నువ్వు?
అయ్యో అది పద్దన్నే పాపన్ను లేదా అయిపోతో కొని ఐదు వేలకి.
కాదు మామ, పద్దన్నే పాపన్నతో మబ్బులో కొన్నట్టుండవు కదా, అందుకే ఐదు వేలకి వేసినావు నువ్వు. అయినా మామ నీ బండి ఎత్తపోయాడు చూడు, వాడిని అనుకుంటే నాకు బాధగా అవుతుంది అయ్యా పాపమును.
కాదురా, నీకేమన్నా బుద్ధి ఉందా? మీ మామని పక్కలో పెట్టుకొని నా బండి పోయింది దానికి బాధపడకుండా ఎత్తపోయిన దానికి వాడిని చూసి బాధ అవుతుందంటావు నువ్వు. ఇదేరా అనుకూల శత్రువులు అంటే పక్కలో ఉండేవాళ్ళు ఇట్లా చేసేది.
అట్లా కాదు మామ, అంటే వాడు ఎత్తకపోయాడే, వాడు ఎంత దరిద్రుడు అంటే నీ బండి ఎత్తపోయిండాలని నాకు డౌట్ మామ.
ఇంకెట్లరా? కాదురా, నాకు విషయం అర్థం కాలే. ఇప్పుడు బండి నాది బండి పోయింది, వానికి బండి మిగిలింది ఎత్తపోయి. నువ్వు వాని మీద భలే దయ చూపిస్తావు. ఏమన్నా నాకు డౌట్ వస్తుంది, వాడు నువ్వు కలిసి ఏమన్నా వేసినారా దీన్ని, లేపినారా నా బండిని గినా?
దో మామ, షాక్ గురి అయ్యే మాటలు మాట్లాడదు మామ నువ్వు.
ఏం షాక్ అయ్యే మాటలు మాట్లాడినారా? నేను ఉండే మాటే అన్నా కదా.
ఆదాయ లేకపోతే మనతో మాట్లాడేది. నీ బండి ఇచ్చి నేనే లెక్కిస్తానే ఎవడన్నా కొంటాడేమో దాన్ని.
అంటే ఏరా అంత తక్కువ అంచనా వేస్తావు? మరి వాడెట్లా తీసావాయిరా వాడు?
వాడిని మనూరు కాదు మామ, అందుకే తెలియక తీసిపోయాడు పాపము. వాడు తెలియక మబ్బులో పన్నాడు, మబ్బులో మల్లేసి మాదిరి తెలిసింటే వాడేంటికి వాడు.
లే కంప్లైంట్ అన్న ఇద్దాం పారా.
మామ నా మాట విను మామ, ఆ కర్మ పోయిందనుకో మళ్ళీ ఆ డొక్కు బండికి మళ్ళీ కంప్లైంట్ వేయాలయ్యా.
ఏంది మాట్లాడుతాండవురా, నీకే అర్థం కాలే. సొమ్ము పోయినోనికి తెలుస్తుంది దాని బాధ. ఉండరా, ఏందో ఫోన్ వస్తుంది.
హలో, బండా నాదా? ఏడ ఉలవబ్బాయితావా? ఉందా? సరే సరే వస్తాండా. లే బండి ఉలవబ్బాయితా ఉందంట నాది, ఆడ పెట్టిపోయినానంట పిల్లోడు. బా ఎట్లో లేరా దేవుడు ఉన్నారా.
పదాంపా. ఏం అదృష్టం చేసినావు మామ, దరిద్రం పోయిందనుకుంటే మళ్ళీ ఎత్తుక్కుంటూ వచ్చింది అది నీ తాకాను.
ఏ దరిద్రం పోయింది కాదురా, నాది గట్టి సొమ్మై వచ్చింది అది. చూత్తివా మీ మామ సొమ్ము ఎంత గట్టిదో, కష్టపడి సంపాదించిండేదిరా, చెమట రక్తం చేసి. ఏందనుకుంటున్నావు నువ్వు? నీకేడు తెలుస్తుందిరా గాలికి తిరిగేవనివి. అయినా కూడా ఎత్తకపోయిండేవాడు మళ్ళా ఆడి పెట్టిపోవాలంటే చూసుకు ఎంత ఇది ఉండాలా.
అదేం నిజమే మామ, వాడు తీసపోయినాక వానికి దరిద్రం చుట్టుకుంటుంది, వాడు అది తట్టుకోలేక వాడు పెట్టిపోయింటాడు, ఇది గ్యారంటీ. మామా బండి చిక్కింది కదా, అడిగింది కదా మామ బండి కావాలని, ఊరికి పోయిస్తామమ్మా.
నువ్వు సిక్కితే అయ్యా దరిద్రమైన బండి కదప్ప అది, నీకేలప్ప స్వామి. ఆ దరిద్రమైన బండ్లు మీకొద్దు, నా దరిద్రం అంతా మీకేళ చుట్టుకుండాలి నాయన. పాపము పిల్లోళ్ళు ఉండేవాళ్ళు వద్దు నాయన, ఆ పాపం మీకు వద్దు. నా బండి నాతా ఉంది నాయన, నా దరిద్రం నాతావే ఉంది. నువ్వు ఏడని చూసుకోప్ప సరేనా?
సారాక వాడింటారు లేవయ్యా మామని, అంతా నువ్వు సీరియస్గా తీసుకుంటావు బావా నువ్వు.
అబ్బరలే సారాకమా, అవసరం ఉంటే ఒక రకము, అవసరం తీరిపోతే ఇంకొక రకమా. నా బండిని దరిద్రమైన బండి అంటావా? ఎవరు ముట్టుకోరంటావా? గుజిరీకేసినా పోదు, పాగం పప్పు కొనుక్కోరు. ఏం మాట్లాడరు నువ్వు మాట్లాడిండేది? ఇప్పుడు నీకు బండి సిక్కిందంటేనే బండి కాలమామా, ఏమామా పోయొత్తమా ఊరికంటావా?
దా అవన్నీ మనసులో పెట్టుకోకూడదు మామ, ఏందో మాట్లాడింటావు మామూలు. ఇక్కడదే బండి ఇస్తే నువ్వు దా అంతా చాలా ఓవర్ చేస్తావు నువ్వు, చూసుకో మళ్ళా.
ఏందిరా చూసుకునేది? ఏం బెదిరించక మాట్లాడుతున్నావు? సొప్పల్లే కిరుత్తా, కొంకిల్లే కిరుత్తా, ఏందనుకుంటున్నావు నువ్వు?
సొప్పలే ఇరుతావా నువ్వా? బా ఆ పుట్టుబడి పుట్టిన ఇరుతావప్ప నువ్వు.
లేకపోతేరా ఏం మాట్లాడు నువ్వు మాట్లాడేది? లే ఎప్పుడే కానీ బండి అడగద్దు పోయి నువ్వు.
ఎవనిగ్గాల నీ బండి ఇస్తావా లేదని చూద్దామని అడిగినా ఊరికే. ఈ రోజు పడింది నీ కథ అంతా.
చూసినాం లేరా, ఇట్లా బుడ్డ బెదిరింపులు చాలా మందిని చూసినా నేను. ఏం నాకేం జనాలు లేరనుకుంటున్నావా? ఇటు నుంచి విరిపిల్ల చూడు, వంకలో పూడుస్తా.
అయ్యయ్యో వద్దప్ప స్వామి, యాలప్పట్ల మొదటి చుట్టూ ఈడ నామాలంగలో పుడతా ఏందనుకున్నావు?
ఏ
ఏంది కథలు గితలు పడినావు అనుకో. హే నువ్వంతా నీ డొక్కు బండి అంత పైకిలే, నీ డొక్కే వారం అంతా చెప్పుకుంటా అంతా కథలు పడతాండావు.
ఏ చూసుకొని మాట్లాడు. ఏసపోయిన లేకపోయినారా బండి నాది? పెట్రోల్ అంతా ఖర్చు చేసుకొని వస్తుంది, అప్పుడు డొక్కు బండి కాదా? ఇప్పుడు ఇచ్చింటే మంచి బండే కదా, నిజం చెప్పురా.
ఎవనికి గాల నీ బండి? ఏయ్ రామంజీ గారి బండి అడుగుతా, ఏం వాని బండి బాగుంది, వాని బండి మొన్న వేసిపోయినా యాభై రూపాయలు చేపించిన, నూట యాభై కిలోమీటర్లు వచ్చినాయి మైలేజ్ వాని బండి.
అంటే రామంజీ గాని బండికి ట్యాంకు కూడా ఒక్క పెట్టినావైతే యాభై తెప్పించి నూట యాభై కిలోమీటర్లు వచ్చిందా? బాగొచ్చిందిరా, బాగా నడిపినావు, నీట్గా నడిపినావు.
Acho chango eh.
నువ్వెక్కడ మంచిరా, సిగ్గే లేదు కదరా నీకు.